Tollywood star hero Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారి మదిలో ఏముంది? ఎప్పటికన్నా సీఎం కావాలని ఉందా లేదా? అలా ఉండి ఉంటే తెలుగుదేశం పార్టీని ఎందుకు అంతలా భుజాన మోస్తున్నారు? పదేళ్ల పాటు బాబు గారే సీఎంగా ఉండాలి, తెలుగుదేశం Janasena బంధం పదేళ్ల పాటు ఉండాలని చెబుతున్నారు. ఇలాంటి ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. ఈ ప్రశ్నలన్నింటికి సమాధానం ఒకటే, పవన్ మదిలో టార్గెట్ వేరే ఉంది. ఆ టార్గెట్ రెండు వేల ముప్పై మూడు. ఎస్, పవన్ ఎన్నికలకు కొన్ని నెలల ముందు Janasena కు సంబంధించి అతి కీలకమైన నేతలతో కలిసి ఓ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తన మదిలో మాటలు పంచుకున్నారు. అంతకన్నా కీలకంగా ఓ మాట చెప్పారు. విశ్వసనీయ వర్గాల బోగట్టా ప్రకారం పవన్ తన మదిలోని మాటలు ఇలా పంచుకున్నారు. తన టార్గెట్ రెండు వేల ముప్పై మూడు. అప్పటి వరకు తనతో ఓపికగా ఉండవచ్చు, లేని వాళ్ళు పార్టీ చెప్పేశారు. రెండు వేల ముప్పై మూడు నాటికి తాను సీఎం కావాలనేది తన ప్రణాళికని, అంతవరకు పది మందో ఇరవై మందో ఎంతోమంది ఎమ్మెల్యేలు ఉంటే అంతమందితో పార్టీ నడుపుతూ ముందుకు సాగుతానని పవన్ క్లారిటీగా చెప్పేశారు. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారికి మరోవైపు ఢిల్లీ పెద్దల నుండి తాజాగా పిలుపు వచ్చిందట. దీంతో ఒక్కసారిగా ఆంధ్ర రాజకీయాలు దద్దరిల్లున్నాయట. ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో రేపు మంత్రి పదవిపై కూడా చర్చించున్నారట ఢిల్లీ పెద్దలు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.